ఓ దొంగల ముఠ సింగరణి ఆర్జీవన్ లోని ఓ భూగర్భ గణికె కన్నం వేశారు విశ్వసనీయంగా తెలిసిన సమాచారం మేరకు ఆర్జీవన్ పరిధిలో జీడీకే టు ఇంగ్లాండ్ లో గుర్తు తెలియని దొంగలు చొరబెట్టారు జీడీకే ఇంగ్లాండ్ కు వెళ్లే కుడి వైపున టు ఇంగ్లాండ్ గనిలోకి వెళ్లడానికి ఓ అడ్డదారి ఉంది ఈ అడ్డదారి సురంగం ఎలా ఏర్పడిందో ఏమో కానీ ఈ అడ్డదారి గుండా నిన్న అర్ధరాత్రి ఎనిమిది నుండి పది మంది వరకు ఉన్న దొంగల ముఠ ఆ సురంగానికి అడ్డుగా తాత్కాలికంగా వేసిన ఫెన్సింగ్ తొలగించి లోనికి చొరబడ్డారు ఈ అడ్డదారి గుండా ఆ గనిలోకి వెళ్లిన ఈ దొంగల మూడో సిమ్ కు చేరుకున్నట్లుగా తెలుస్తుంది అక్కడున్న విలువైన కేబుల్ ను దర్జాగా ఎత్తికెళ్ళినట్లు జోరుగా ప్రచారం ఈ దొంగల ముఠాను పంపు డ్రైవర్ గా పనిచేసే ఓ ఉద్యోగి ఈ దొంగల ముఠాను చూడగా అతన్ని ఆ దొంగలు బెదిరించారు భూగర్భంలోకి దొంగలు వచ్చారని ఆ ఉద్యోగి తనపై అధికారికి సమాచారం ఇవ్వడంతో అధికార గణం అప్రమత్తమైంది సింగరణి సెక్యూరిటీ సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు కూడా అక్కడికి చేరడంతో దొంగల ముఠ తమ కాలకు బుద్ధి చెప్పారు కాగా సింగరేణి అధికార గణం రంగంలోకి దిగింది ఘటనా స్థలంలో పరిశీలన చేస్తున్నారు గనిలోకి దొంగలు వచ్చినప్పటికీ ఎలాంటి వస్తువులు ఎత్తికెళ్లలేదని పీసీ అధికారులు చేపడుతున్నారు ఈ పుణ్యమాన్ని బందోబస్తుగా మూసడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది నిన్న అనగా ఏడవ తేదీ మూడవ జబ్బాదిలో రాత్రి సుమారు పదకొండున్నర పన్నెండు గంటలకు టూ ఎంఐన్కు టూ టూ ఏఎంఐన్కు మన ఇంతకుముందు పాత అది ఎల్ ఎలచీలు ట్రాన్స్పోర్ట్ చేసే తండాల నుండి కొంతమంది దొంగలు ఒక మంది దొంగలు వచ్చి లోపలికి దిగిరనే సమాచారం మేరకు మా సెక్యూరిటీ సిబ్బందిని అప్రాంతం చేయి నేను మా ఇన్స్పెక్టర్ కూడా రాత్రి రావడం జరిగింది ఇక్కడ వచ్చి నాలుగు టీంలను గ్యాదర్ చేసి వీళ్ళు వెతుకగా కొంతమంది దొంగలు వచ్చి బయటికి అది పారిపోవడం జరిగింది మెటీరియల్ ఏమి అది గెఫ్ట్ కావడం వల్ల కాలేదు లోపల మరియు ఇది వెంటిలేషన్ పోవడానికి మరియు ఎల్హెచ్డీలు కానీ ఎస్డిఎల్స్ కానీ లోపలి దించడానికి ఈ వేలాగా ఉంచడం జరిగింది అందువల్ల దాన్ని కంప్లీట్ క్లోజ్ చేయడం జరగలేదు ఈ దసరా సీజన్ ఉంది కాబట్టి దసరా దీపావళి ముందు జనరల్గా దొంగతలు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి మన సింగరేణి ఏరియాలో అది మేము కూడా అప్రభుత్వమై ఇంకొక స్పెషల్ టీమ్ కూడా ఎక్కువ పెట్టి రాత్రి అది విజిలెన్స్ ఎక్కువ పెట్టడం జరిగింది పోలీసు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది రాత్రి వాళ్ళు కూడా రావడం జరిగింది ఆయన కూడా దొంగలు తప్పి తప్పించుకొని మమ్మల్ని చేసి తప్పించుకొని పోవడం జరిగింది ఇటువంటివి కాకుండా మా వాళ్ళు అప్రమత్తంగా ఎప్పుడప్పుడు ఉండి ఈ దొంగలు రాకుండా చూసుకొని కంపెనీ ఆస్తులు కాపాడడానికి మేము కూడా కృషి చేస్తున్నాము ఇంకా ఇటువంటి ఎంట్రీ కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేనేజ్మెంట్ కూడా చెప్పడం చెప్పేమ్గా చెప్పడం జరిగింది దాన్ని ఇంకా ఎవరు ఎంట్రీ కాకుండా కూడా ఇంకా దాని గేట్లు పెట్టడం కానీ చేసి ఇవి చేయడం జరిగింది ఇంకా ఒక స్పెషల్ టీం కూడా ఈ దసరా దీపావళి అయ్యే వరకు ఇంకో ఎక్స్ట్రా టీంను కూడా పెట్టి పెట్రోలింగ్ అది పార్టిస్టెంట్ చేస్తామని ఇటువంటి కాకుండా చూస్తామని చెప్పి థ్యాంక్ యూ